Welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో మనం టెట్ D.Sc కి అటెండ్ అవుతున్నటువంటి స్టూడెంట్స్కి చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్ అనమాట. చాలామంది Hindi Bhasha Shikshan గురించి, సిద్ధాంతాల గురించి చెప్పమని అడుగుతున్నారు. అలాగే ఇప్పుడు ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అనమాట. నేను చాలా ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ గురించే ఈ వీడియోలు చేస్తూ ఉన్నాను. ఇప్పుడు దాంట్లో ముఖ్యమైన ఏంటంటే హిందీ విరామ చిహ్నం అనమాట. భాషా శిక్షణలో హిందీ విరామ చిహ్నం, దీని గురించి తప్పనిసరిగా క్వశ్చన్ అనేది ఉంటుందన్నమాట. అసలు ఇప్పుడు ఈ విరామ చిహ్నాలకి ఎవరు ప్రవేశపెట్టారు, ఎక్కడి నుండి వచ్చినాయి, వాటికి ఎప్పుడు ఎలా ప్రయోగిస్తారు అనేటటువంటివి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామంట. विराम चिन्ह का अर्थ है ठहराव, विश्राम, रुकना, अर्थात वाक्य लिखते समय विराम को प्रकट करने के लिए लगाए जाने वाले चिन्हों को विराम चिन्ह कहते हैं। మనం ఒక వాక్యం రాసేటప్పుడు ఆ వాక్యంలో మధ్యలో గ్యాప్ ఇవ్వడానికి మనం ఏ ఏ చిహ్నాలనైతే ఉపయోగిస్తామో వాటిని, అంటే విరామాన్ని ఇవ్వడం కోసం మనం ఏ గుర్తుల్ని, ఏ చిహ్నాలను ఉపయోగిస్తామో వాటిని విరామ చిహ్నాలు అని చెప్పేసి అంటాం అనమాట. విరామ చిహ్నంకే భేద్, వీటి యొక్క భేదాలు ఏమున్నాయంటే దీని గురువు ఎవరంటే విరామ చిహ్నంకి గురువు ఎవరంటే లేకపోతే జనక్ ఎవరంటే కామతా ప్రసాద్జీ. విరామ చిహ్నంకే జనక్ కౌన్ थे అంటే కామతా ప్రసాద్జీ. అంగ్రేజీ భాష సే లియే గయా హై. మరి ఇక్కడ మనకు ఉన్నటువంటి ఈ విరామ చిహ్నాలన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చినాయంటే, ఏ భాష నుండి వచ్చినాయి అంటే అంగ్రేజీ భాష, ఇంగ్లీష్ నుండి వచ్చినాయి అంట. హిందీ మే పూర్ణ విరామ్ కో చోడ్కర్ సభీ అంగ్రేజీ సే ఆయే హై. మనకి హిందీలో ఉన్నటువంటి విరామ చిహ్నాలన్నింటిలో కూడా అవన్నీ కూడా ఇంగ్లీష్ నుండి వచ్చినాయి. కేవలం ఒక్కటి మాత్రం ఇంగ్లీష్ నుండి రాలేదు. అదేంటంటే పూర్ణ విరామం. పూర్ణ విరామం అంటే ఏంటి? పులి స్టాప్ అనమాట. పులి స్టాప్ తప్ప మిగిలిన విరామ చిహ్నాలన్నీ కూడా మనకి ఇంగ్లీష్ భాష నుండి అంగ్రేజీ సే ఆయే హై. కామతా ప్రసాద్ జీ బీస్ విరామ చిహ్న బతాయా హై. మరి కామతా ప్రసాద్ గారు విరామ చిహ్నంకి జనక్ కదా, మరి ఆయన ఎన్ని విరామ చిహ్నాలు ఉన్నాయని చెప్పారంటే బీస్ అనమాట. ఇక్కడ వరకు మనకి వచ్చినటువంటి క్వశ్చన్స్లో విరామ చిహ్నంకే గురు కౌన్ లేకపోతే జనక్ కౌన్ थे అంటే శ్రీ కామతా ప్రసాద్ జీ. కామతా ప్రసాద్ జీ కితనే విరామ చిహ్నం కో బతాయా అంటే బీస్. ఎన్నిటిని చెప్పారంటే ఇరవై అనమాట. విరామ చిహ్న హిందీ మే విరామ చిహ్న కిస్ భాష సే ఆయా అంటే అంగ్రేజీ భాష సే. अंग्रेजी भाषा से ना आने वाला హిందీ విరామ చిహ్న క్యా థా అంటే ఇంగ్లీష్ భాష నుండి రానటువంటి హిందీలో ఉన్నటువంటి విరామ చిహ్నం ఏంటి అంటే పూర్ణ విరామ్, పులి స్టాప్ అనమాట. పులి స్టాప్ తప్ప మిగిలినవన్నీ కూడా ఇంగ్లీష్ నుండే వచ్చినాయి అనమాట. ఈ పారాగ్రాఫ్లో మనకు వచ్చేటటువంటి క్వశ్చన్స్ అలా ఉంటాయి అన్నమాట. తర్వాత విరామ చిహ్నంకే ప్రకారం ఇక్కడ మనకు బీసీ ఇచ్చినా కూడా మనకి వాడుకలో అన్నీ లేవన్నమాట. దాంట్లో వాడుకలో ఉన్నటువంటి వాటిని మనం చాలా ఇంపార్టెంట్ అయినటువంటి వాటిని వాటి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం అన్నమాట. అల్ప విరామం. అల్ప విరామం అంటే ఏంటంటే వీటిని ఇంగ్లీష్లో కామా అంటాం. దీని సింబల్ ఇదిగో చూడండి, ఇక్కడ విషయం ఇట్లా ఉంటుంది. ఇది వాక్యానికి పదానికి కిందగా ఇస్తూ ఉంటాం. థోడీ దేర్ రుక్నే కే లియే ప్రయోగ్ కర్తే హై. దీన్ని ఎప్పుడు ఎక్కడ వాడతారు అంటే కొంతసేపు ఆపడానికి అక్కడ ఆ కామాను ఉపయోగిస్తాం. అధిక వస్తువుకు దర్శానే కే లియే అల్ప విరామ్ లగాయా జాతా హై. ఎక్కువ వస్తువులు ఉన్నాయనుకోండి, అలా తెలియజేయడానికి మనం ఏం చేస్తాము, వన్ బై వన్ కామా పెట్టుకుంటూ రాసుకుంటూ వెళ్తాం అనమాట. అక్కడ మనం ఈ కామా చిహ్నాన్ని ఉపయోగిస్తాం. చూడండి, రామ్, గోపాల్, కృష్ణ అని ఇవన్నీ ఒకే జాతికి సంబంధించి అట్లా రాస్తూ ఉన్నప్పుడు మనం ఒక్కో దానికి కామాలు పెట్టుకుంటూ వస్తాం అన్నమాట. తర్వాత అర్ధవిరామం. అర్ధవిరామం అంటే సెమీ కోలన్, పైన ఫుల్ స్టాప్ ఉండి కింద కామా ఉంటుందన్నమాట. మరి దీన్ని ఎప్పుడు ఉపయోగిస్తాము? అల్పవిరామ్ సే కుచ్ అధిక దేర్ రుక్నే కే లియే ఇస్కా ప్రయోగ్ కర్తే హై. అల్పవిరామ్కి కొంచెం సేపు ఆగడానికి కామా పెడతాము, దానికంటే ఇంకా కొంచెం ఎక్కువ టైం ఆగడానికి మనం అర్ధవిరామం పెడతాం అనమాట. ఈ సింబల్స్ చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలండి. సింబల్స్ ఇచ్చేసేసి దీన్ని ఏమంటారు అని అంటే ఆ సింబల్ ఏంటో మీకు తెలిసి ఉండాలన్నమాట. అర్ధవిరామం అంటే పైన ఫుల్ స్టాప్ ఉండి కింద కామా ఉంటుందన్నమాట. చూడండి, సూర్యాస్త హోగయా లాలిమా కా స్థాన్ కాలిమా లియా. ఇక్కడ సూర్యాస్తం అయిపోయింది అని కొంచెంసేపు ఆపాం, ఆపి ఎర్రని దాని స్థానం ఎర్ర రంగు స్థానంలో నల్ల రంగు వచ్చేసింది అని చెప్పాం అనమాట. ఇక్కడ మనం ఉపయోగించింది ఏంటంటే అర్ధ విరామం అనమాట. పూర్ణ విరామం, దీన్ని ఏమంటామంటే ఫుల్ స్టాప్ అనమాట. మనం హిందీలో ఫుల్ స్టాప్ గీత వన్ లాగా వేస్తాం. వాక్య పూరా హోనే సే అంతమే పూర్ణ విరామం లగాతే హై. వాక్యం పూర్తి అయిపోగానే చివరిలో మనం పూర్ణ విరామం ఇస్తామన్నమాట. అంగ్రేజీ సే నహీ లియా హై, ఇది ఇంగ్లీష్ నుండి మాత్రం రాలేదు. చూడండి ఎగ్జాంపుల్, రామ్ ఖానా ఖాతా హై. ఇక్కడ వాక్యం అయిపోయింది. ఈ తర్వాత మనం పూర్ణ విరామ్ని పెట్టుకున్నాం అనమాట. అల్ప విరామం అంటే కామా, అర్ధ విరామం అంటే సెమీకోలన్, పూర్ణ విరామం అంటే ఫుల్ స్టాప్ అనమాట. ఉపవిరామం అంటే కోలన్ అనమాట, అంటే రెండు చుక్కలే ఉంటాయి. जब किसी कथन को अलग दिखाना हो तो वहाँ पर ఉపవిరామ को ప్రయోగ్ करते हैं. ఏదైనా మనం ఒక వాక్యాన్ని చెప్పేటప్పుడు, ఒక డైలాగ్ చెప్పేటప్పుడు అక్కడ విరామం ఇవ్వటానికి కోసం అని చెప్పి, దాన్ని విడదీయటం కోసం అని చెప్పి ఇది ఇక్కడ మనం ఉపవిరామం అనేది ఉపయోగిస్తాం. ఈ గుర్తు గుర్తు పెట్టుకోండి, ఉపవిరామం అంటే రెండు డాట్స్ అన్నమాట. విజ్ఞాన్ వరదానియా అభిశాప్ హై. ఇక్కడ చూడండి, విజ్ఞానం తర్వాత మనము ఉపవిరామని ప్రయోగించాము అనమాట. విజ్ఞానం అనేది వరదానమా లేకపోతే అభిశాపమా అని అక్కడ మనం ఉపవిరామం ఉపయోగించాం. విస్మయాదిబోధక్, దీన్నే ఇంటర్జెక్షన్ అంటారనమాట. ఆశ్చర్యార్థకం, ఒకటేసి కింద చుక్క ఉంటుందన్నమాట. మరి ఆశ్చర్యార్థకాన్ని, విస్మయాది బోధక్ని మనం ఎప్పుడు ఉపయోగిస్తాము అంటే వాక్యమే హర్ష, విషాద్, విస్మయ, घृणा, భయ, కరుణ ఆది కా బోధ కరానే కే లియే కియా జాతా హై. ఒక వాక్యంలో సంతోషం కానీ, దుఃఖం కానీ, విషాదం కానీ, ఆశ్చర్యం కానీ, అసహ్యం కానీ, భయం కానీ, కరుణ కానీ, జాలి కానీ ఇవన్నీ తెలియడానికి అక్కడ ఉపయోగించేటటువంటి గుర్తు ఏంటి అంటే విస్మయాది బోధక్ అన్నమాట. इसका प्रयोग अव्यय शब्द से शब्द के पहले किया जाता है. అవ్యయ పద పదానికి ముందు ఉపయోగించబడుతూ ఉంటుందన్నమాట. హాయ్ వహ మర్గయా, ఇక్కడ హాయ్ తర్వాత మనకి ఈ ఆశ్చర్యార్థకం విస్మయాది బోధక్ వచ్చిందనమాట. ఇక్కడ హాయ్ అనేది అవ్యయీభావ పదం అన్నమాట. తర్వాత నెక్స్ట్ ప్రశ్నవాచక చిహ్నం, క్వశ్చన్ మార్క్ అనమాట. ఇది మన అందరికీ తెలుసు. క్వశ్చన్కి వేయడానికి చివర మనం క్వశ్చన్ మార్క్ ఉపయోగిస్తాం అనమాట. ఇస్కా ప్రయోగ వాక్యకే అంతమే హోతా హై. ఇది కూడా వాక్యం చివరే అవుతుంది. ఇంకొకటి ఏదండి మనకి వాక్యం చివరి వచ్చేది పూర్ణ విరామం అనమాట. వాక్యం అయిపోగానే దాన్ని పూర్ణ విరామం పెడతాము. అలాగే క్వశ్చన్ మార్క్ కూడా వాక్యం చివరే వస్తుంది అనమాట. ఇక్కడ క్వశ్చన్కి ఉపయోగించేటటువంటి సింబల్ అనమాట ఈ క్వశ్చన్ మార్కు. వహ క్యా కర్తా హై అని చివర మనం క్వశ్చన్ వేసామన్నమాట. తర్వాత నెక్స్ట్ కోష్టక్ చిహ్నం. కోష్టక్ అంటే ఏంటంటే బ్రాకెట్ అని. अर्थ को और अधिक स्पष्ट करने के लिए शब्द या वाक्यांश को कोष्टक के अंदर लिखा जाता है. అక్కడ ఉన్నటువంటి పదానికి అర్థాన్ని ఇంకా విశదీకరించి చెప్పడానికి దాన్ని ఏం చేస్తామంటే బ్రాకెట్లో పెడతాం. చూడండి, ఈ బ్రాకెట్స్ కోష్టక్స్ మూడు రకాల్లో ఉన్నాయి. కోష్టక్ చూడండి, ఒకటి, రెండు, మూడు, ఈ మూడు రకాలు కూడా కోష్టక్ కిందే వస్తాయన్నమాట. విశ్వామిత్రుడు టహర్జా, ఇక్కడ అతని భావాన్ని తెలియజేస్తున్నారు. ఏంటంటే విశ్వామిత్రుడు ఆగిపో అని అంటే క్రోధ్ మే కాంతే హుయే, భయంతో వణికిపోతూ అనేది మనం బ్రాకెట్లో చెప్పామన్నమాట అతని ముఖ కవళికల్ని. యోజక చిహ్నం, దీన్ని హైఫన్ అంటాం అనమాట. డాష్ వస్తుంది అంటే రెండు పదాలకు మధ్యలో మనం డాష్ని ఉపయోగిస్తాం. ఇది ఎక్కువగా ఎక్కడ ఉపయోగిస్తాం అంటే ద్వంద్వ సమాసం, జంట పదాలు వచ్చినప్పుడు మనం ఉపయోగిస్తాం. సమస్త పదంకే మధ్యమే లిఖా జాతా హై. సమస్త పదానికి మధ్యలో ఈ హైఫన్ని ఉపయోగిస్తాము. ఎక్కువ ద్వంద్వ సమాసం అనమాట. సుఖ దుఃఖ దిన్న రాత తన్మన్ అలా వాటి మధ్యలో మనం ఈ హైఫన్ని ఉపయోగిస్తాం. దీని అంటే యోజక చిహ్నం అనమాట. అవతరణ చిహ్నం, దీన్నే ఉదాహరణ చిహ్నం అని కూడా అంటాం. వీటిని ఇంగ్లీష్లో ఇన్వర్టెడ్ కామాస్ అంటాం. చూడండి, పైన ఒక రెండు కామాల్లాగా వస్తాయి, కింద ఇటుపక్క ఒక రెండు కామాల్లాగా వస్తాయి. ఈ మధ్యలో మనకి మ్యాటర్ వస్తుంది అనమాట. किसी की कही हुई बात को उसी तरह प्रकट करने के लिए अवतरण चिन्ह का प्रयोग करता है. ఎవరైనా చెప్పినటువంటి విషయాన్ని అదే విధంగా ఒక డైలాగ్ని మనం మళ్ళీ అదే విధంగా చెప్పడానికి మనం ఇక్కడ మనం అవతరణ చిహ్నాలను ఉపయోగిస్తాం. చూడండి, తులసీదాస్నే కహాకి, తులసీదాస్ అన్నాడు ఏమనగా పరాధీన్ సపనేహు సుఖ్ నాహి హై. ఇక్కడ కొటేషన్లో పెట్టామన్నమాట. తులసీదాస్ చెప్పింది యాజ్ it ఈజ్గా చెప్తున్నాం కాబట్టి ఇక్కడ మనం అవతరణ చిహ్నంలో ఉపయోగించాం అనమాట. అవతరణి ఇన్వర్టెడ్ కామాస్ అని చెప్పి అంటాం. తర్వాత లాఘవ చిహ్నం, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. లాఘవ అంటే అబ్రివేషన్ సైన్ అని అంటాము. అంటే దీని సింబల్ ఏంటంటే జీరో, చిన్న జీరో అనమాట. किसी बड़े तथा प्रसिद्ध शब्दों को संक्षेप में लिखने के लिए उस शब्द का पहला अक्षर लिखकर उसके आगे शून्य लगा देता है। ఏదైనా ఒక గొప్ప లేకపోతే ఒక పెద్ద పదాన్ని కానీ ఒక గొప్ప పదాన్ని కానీ మనం రాసేటప్పుడు ఏం చేస్తామంటే దాని ఫస్ట్ అక్షరం మాత్రం రాసి దాని పక్కన ఒక చిన్న సున్నాని పెడతామన్నమాట. ఈ సున్నానే లాఘవ్ అని చెప్పేసి అంటాం అన్నమాట. ఉదాహరణకి మనం డాక్టర్కి డాక్టర్ అని రాయటానికి డా అని పెట్టేసేసి ఇక్కడ మనకి చిన్న సున్నా పెడతాం అనమాట. అట్లాగే పండిత్ అని అనుకుని పం పెట్టేసేసి చిన్న సున్నా పెడతాం అనమాట. దీన్ని లాఘవ చిహ్నం అంటారు. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఇది మనకి వాడుకలో మనకి రానటువంటి ప్రశ్నవాచకాన్ని కోష్ట కానీ యోజక కానీ వస్తాయి, కానీ లాఘవ్ అనేది మనకి చాలా రేర్ అనమాట. దీన్ని చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి, చాలా ఇంపార్టెంట్ అనమాట. లాఘవ్ అంటే శూన్యం అనమాట. ఒక పెద్ద పదాన్ని ఒక స్టార్టింగ్ లెటర్ రాసేసి దాని పక్కన సున్నా పెట్టడం అనమాట. పెద్ద పదము అంటే ప్రసిద్ధి చెందినటువంటి పదం అనమాట. ఇంకా ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. సరే, ఇప్పుడు వివరణ చిహ్నం, దీన్ని సైన్ ఆఫ్ ఫాలోయింగ్ అంటాం. అంటే కోలన్ డాష్ అనమాట మనకి వివరణ చిహ్నం. మనం దేని గురించి అన్నా చెప్పాలనుకున్నప్పుడు ఏం చేస్తాము, అది సైడ్ హెడ్డింగ్ పెట్టేసి దాని గురించి ఇటు కోలన్ డాష్ పెట్టేస్తాం అనమాట. దాన్ని వివరణ చిహ్నం అంటాం. వాక్యాంశం के विषय में कुछ सूचक निर्देश आदि देने के लिए किया जाता है. ఈ వాక్యాంశంలో దేనైనా సూచించడం కానీ నిర్దేశించడానికి కానీ మనం కో ఈ వివరణ చిహ్నం పెట్టి మనం రాస్తూ ఉంటాం అన్నమాట. ఇది కూడా గుర్తుపెట్టుకోండి, వివరణ చిహ్నం అనమాట, కోలన్ డాష్ అనమాట. ఆమ్కే నిమ్న ఫాయిదే హై, మామిడి పండు వల్ల ఈ కింది ఉపయోగాలు ఉన్నాయని మనం ఇక్కడ ఈ వివరణ చిహ్నం పెట్టేసి అక్కడ రాస్తూ ఉంటాం అన్నమాట. అలాగే సంజ్ఞాకే భేద్ అని చెప్పేసి అక్కడ పెట్టి దాంట్లో ఎన్ని భేదాలు ఉన్నాయో రాస్తాం. తర్వాత ట్వెల్త్ రేఖాంకన్ చిహ్నం, దీన్ని అండర్లైన్ అంటాం అనమాట. చూడండి, అండర్లైన్ అంటే కింద వస్తుంది అనమాట. యోజక అయితేనేమో మధ్యలో వస్తుంది పదానికి, ఇదేమో కింద వస్తుంది. మహత్వపూర్ణ శబ్ద పద్ యా వాక్య కో బతానే కే లియే ప్రయోగ్ కర్తే హై. దాంట్లో ఏమైనా విశేషమైనటువంటి శబ్దాలు కానీ పదాలు కానీ వాక్యాలు కానీ ఉంటే దాన్ని మనం అండర్లైన్ చేస్తాం. ఇక్కడ చూడండి, మన లెటర్లోనే మనం రాసుకున్నాం, కొన్ని అండర్లైన్ చేసుకున్నాం, ఎందుకంటే అవి సైడ్ హెడ్డింగ్లు, మనం చూడగానే మన చూపు వాటి మీదకి వెళ్ళిపోతుంది అనమాట. అలా గుర్తించడానికి ఇంపార్టెంట్ అని చెప్పేసి మనం వాటి కింద ఇలా అండర్లైన్ చేసుకున్నాం అనమాట. అదే అనమాట.
హర్యానా और उत्तर ప్రదేశ్ को యమునా నది అలగ్ కర్తీ హై. ఇక్కడ హర్యానాని ఉత్తరప్రదేశ్ని యమునా నది దూరం చేస్తుంది, విడదీస్తుంది అనేది ఇక్కడ యమునా అనే దానికి మనం అండర్లైన్ చేసుకున్నాం. అట్లాగే అసలు ఇదంతా కూడా మనం అండర్లైన్ చేసుకున్నాం, దాని గురించి ఇంకా ఆలోచించాల్సిన పని లేదనమాట. తర్వాత పదలోపు చిహ్నం అంటే ఒమిషన్ అంటే మిస్ అవ్వడం అనమాట. జబ్ వాక్య अनुच्छेद में कुछ अंश छोड़कर लिखना हो तो లోపు చిహ్న కా ప్రయోగ్ కర్తే హై. ఎప్పుడైనా ఒక పారాగ్రాఫ్లో కానీ ఒక వాక్యంలో కానీ మనం ఏదైనా కొంత వదిలివేసి రాయాలి అంటే ఈ లోపు చిహ్నం అని చెప్పేసి అంటే డాష్లు అనమాట, డాష్లు పెట్టేయడం అనమాట. మై సామాన్ ముఠా దుంగ అని ఇంకా ఇది అసంపూర్తి అనమాట, అసంపూర్తి అవ్వలేదు ఇంకా ఉంది అనేదాన్ని తెలియజేయడం అంటే లోపించడం అనమాట. అప్పుడు మనం ఐఫోన్స్ పెట్టేసేస్తామన్నమాట, సో అండ్ సో సో అని. ఇప్పుడు మనకి రెసిటేషన్ పోయిమ్స్ ఉంటాయి. రెసిటేషన్ పోయిమ్స్ రాయమని అడిగితే మనకి ఏం చేస్తారు, స్టార్టింగ్ ఒక వర్డ్ రెండు వర్డ్లు ఇస్తారు, తర్వాత ఎండింగ్ వర్డ్ ఇస్తారు, ఈ మధ్యలో అన్ని డాష్లు పెట్టేస్తారు అనమాట. అంటే ఫిల్ ఇన్ the blank ఆ లైన్లన్నీ మనం కూడా రాయాలన్నమాట. అక్కడ లోపించింది అనమాట, ఆ లోపించింది మనం రాయాలన్నమాట. ఇది పదలోపు చిహ్నం అంటాం అనమాట. ఇవి కొంచెం కొన్ని అయితే మనకు అసలు వాడుకలో రానటువంటి వాటిని మనం చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ పునరుక్తి సూచక చిహ్నం, దీనే రిపీట్ పాయింటర్ సింబల్ అంటాము. ఇట్లా రెండు కామాలుగా ఉంటాయి అన్నమాట, కింద వస్తాయి. ऊपर लिखे किसी वाक्य के अंश को दोबारा लिखने से बचने के लिए किया जाता है. పైన రాసినటువంటి ఏదైనా ఒక అంశాన్ని మళ్ళీ రాయాలి అనుకుంటే ఇక మళ్ళీ దాన్ని రెండోసారి రాసే పని లేకోకుండా ఇలా మనము పునరుక్తి సూచక చిహ్నాన్ని ఇలా రెండు కామాలను మనం సూచిస్తూ ఉంటాం అన్నమాట. తర్వాత విస్మరణీయ త్రుటిపూర్వక చిహ్నం, దీన్నే ఒబిలివెన్ సైన్ అంటాము. దీని గుర్తు ఏంటంటే ఇలా చూడండి, తిరగేసినటువంటి వి ఆకారంలో ఉంటుందన్నమాట. కిసి శబ్దకు బోల్ జానే పర్ ఇస్కా ప్రయోగ్ కర్తే హై. మనం రాసేటప్పుడు ఏదైనా ఒక పదం మిస్ అయినా లేకపోతే ఏదైనా కొంత మ్యాటర్ మిస్ అయినప్పుడు ఏం చేస్తాం మనము, ఆ మధ్యలో ఇలా గుర్తుపెట్టేసి మనకి కిందో పక్కనో ఎక్కడో ఖాళీ ఉంటే మళ్ళీ సేమ్ సింబల్ అక్కడ పెట్టేసి రాసుకుంటాం. ఏదైనా ఒక పదమే అనుకోండి, ఈ సింబల్ పెట్టేసేసి ఆ పైన రాస్తాం. ఇక్కడ చూడండి రామ్ చలాగయా అని ఉన్నాం, ఇక్కడ మనం ఒకటి మర్చిపోయాం అనమాట. అందుకని ఈ సింబల్ని పెట్టి ఏం చేస్తాం, ఇక్కడ పైన బాజార్ అనేది రాసాం అనమాట, ఒక పదం కాబట్టి రామ్ బాజార్ చలాగయా అంటే ఇది ఇక్కడ పదము అని మనకు అర్థమైపోతుంది అనమాట. తర్వాత దీర్ఘ ఉచ్చారణ చిహ్నం, ఇవి అంత ఇంపార్టెంట్ ఏం కాదు, ఎస్ దాంతో సూచిస్తున్నారు. తుల్యతా సూచక చిహ్నం అనేది is equal to అనమాట, ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. తుల్యతా సూచక చిహ్నం అనేది is equal to. నిర్దేశక చిహ్నం అంటే గీత అనమాట. ఇట్లా మనం ఈ విరామ చిహ్నాల గురించి చక్కగా తెలుసుకున్నాము. దీంట్లో మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. తప్పనిసరిగా మనకి క్వశ్చన్స్ వస్తాయన్నమాట. లాఘవ చిహ్నం ఒకటి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. తర్వాత అల్ప విరామ, పూర్ణ విరాము. మనకి విరామ చిహ్నాలకి జనకుడు ఎవరు అంటే కామతా ప్రసాద్. ఆయన ఎన్ని విరామ చిహ్నాలు చెప్పారు అంటే బీస్ అన్నమాట. ఈ హిందీ భాషలో విరామ చిహ్నాలు ఏ భాష నుండి వచ్చాయంటే ఇంగ్లీష్ నుండి. ఇంగ్లీష్ నుండి రానటువంటి అంగ్రేజీ సెన్నా ఆ ఏ విరామ చిహ్న క్యా హై హిందీ మే అంటే పూర్ణ విరామ్, ఫుల్ స్టాప్ అనమాట. అవి చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. ఇంకా అల్ప విరాము, అర్ధ విరామ, పూర్ణ విరాము, తర్వాత లాఘవు, ఇవన్నీ కూడా విస్మయాది, ప్రశ్నవాచ్య, కోష్టక్ అనేవి చాలా వరకు మనకు తెలుస్తూ ఉంటాయి అన్నమాట. కొన్ని తెలియనటువంటి ఒకటి రెండు ఉన్నాయి, అవి చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే TET D S C వెళ్ళేటటువంటి వాళ్ళకి డిస్క్రిప్షన్లో మనకి TET D S C Hindi అని చెప్పేసి ప్లేలిస్ట్ ఉంది. ఆ ప్లేలిస్ట్లో మీకు సంబంధించినటువంటి సాహిత్యం కానీ, వ్యాకరణం కానీ, స్కూల్ కంటెంట్ కానీ, ఇలాగే శిక్షా మనోవిజ్ఞానం, భాషా శిక్షణ, వీటికి సంబంధించినటువంటి వీడియోలు, ప్రాక్టీస్ టెస్ట్లు అన్నీ కూడా ఉన్నాయన్నమాట. డిస్క్రిప్షన్లో ఉందన్నమాట. ఇంకా మనకి స్కూల్ కంటెంట్ పూర్తిగా లెసన్స్ కావాలంటే నైన్త్ క్లాస్ హిందీ అనే ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయన్నమాట. దీన్ని మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇతరులకు కూడా హెల్ప్ చేయండి అనమాట. Thank you all of you. ఏమన్నా కామెంట్స్ చేయాలనుకుంటే చెప్పండి. ఓకే, ధన్యవాదాలు.